నువ్వు కొడుకులను సరిగ్గా పెంచగా పెళ్లి చేసేసి నీ కోడళ్ళనే మార్చుకోమనడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది ఒక అత్త అన్న మాట అన్నమాట. ఏం లేదండి. సో కొడుకుకి కోడలికి గొడవలు వచ్చాయి. కోడలలి అత్తకు చెప్పింది, ఇలా మా గొడవలు అవుతున్నాయి ఏం చేద్దాము అనేసి. అప్పుడు అత్త ఏమనిందంటే, నాకు సంబంధం లేదు, పెళ్లి చేసి నీ చేతిలో పెట్టాను, నీ ఇష్టము, నువ్వేమన్నా చేసుకో అనింది. చిన్నప్పటి నుంచి కొడుకుకి ఎలా పెంచాలి ఏంటి అనేది నీకు తెలియకుండా ఇష్టం ఉన్నట్టు పెంచేసి ముప్పై ఏళ్ళు సుఖంగా పెంచేసి తీసుకొచ్చి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసి ఆ అమ్మాయే మార్చుకోవాలి అనడం కరెక్టా? అసలు అత్త అన్నమాట ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ మీరు పిల్లల్ని కరెక్ట్గా పెంచండి, పెంచి తర్వాత పెళ్ళిళ్ళు చేయండి, లేకపోతే పెళ్ళిళ్ళు చేయకండి మీ కొడుకులకి, అలాగే ఉంచుకోండి. అలా పెళ్లి చేసేసి ఆడపిల్లలను ఆగం చేయడం ఎందుకండి? పోనీ ఆడపిల్ల బాధనైనా విన్నావా అంటే అది కూడా నువ్వు వినవు. నువ్వు ఏది అంటే అది మాట్లాడేస్తావు, వెళ్ళిపోతావు. ఎట్లా మార్చుకుంటారు? ముప్పై సంవత్సరాలు సుఖంగా ఉన్న మొగోన్ని పెళ్ళైనాక ఆడదొచ్చి పది సంవత్సరాలలో ఎలా మారుస్తుందండి? మార్చదు కదా. తన మాట అన్నది కరెక్టా? పోనీ సరే వచ్చి చెప్తే సరే మరి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి మాట్లాడదాము అని అనొచ్చు కదా. ఇష్టం ఉన్నట్టు నువ్వే మార్చుకోవాలి పెళ్ళి చేసినా అనడం కరెక్టా? ఇలాంటి అత్తలు ఉన్నన్ని రోజులు ఏ సంసారాలు బాగుపడవండి. అంతే కదండి. మరి ఇప్పుడు అత్తలు ఎలా ఉంటారో కోడళ్ళు అలా ఉంటారు. మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, చెడ్డగా ఉంటే చెడ్డగా ఉంటారు. ఉన్నదంతా అత్తల దగ్గర ఉంటుందండి. అలా అని నేను అత్తలనే తప్పుపట్టను, కోడళ్ళు కూడా ఉంటారు. అత్తలు ఎంత మంచిగా ఉన్నా కూడా తింగర వేషాలు వేసే కోడళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాము, మనకు చాలా టాపిక్స్ ఉన్నాయి. కానీ నాకు ఇక్కడ ఏమనిపించిందంటే, వచ్చి చెప్పినప్పుడు ఏదో ఒక విధంగా మాట్లాడి, కొడుకుతోని మాట్లాడి, కోడలతో మాట్లాడి పోనీ అని సర్ది చెప్పాలి అన్న ఆలోచన రాలేదు చూసారా? అరవై ఏండ్లు డెబ్బై ఏండ్లు వస్తాయి, ఏముందండి? ముప్పై ఏండ్లు ఉన్న ఈ జనరేషన్లో థర్టీ ఇయర్స్ ఉన్న ఆడపిల్లలకు అన్నీ తెలిసిపోతున్నాయి. సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వచ్చిన ఆడదానివి నువ్వు, నీకు అర్థం కాలేదా? నువ్వు ఒక ఆడదానివే కదా, ఒక ఆడదాని బాధను అర్థం చేసుకోలేవా? పిల్లల గురించి తను పడుతున్న ఆ తాపత్రయం నీకు అర్థం కాలేదా?